ఇప్పుడే ఏపీలో మొదలైన A P cabinet meeting, A P cabinet సమావేశం అయితే స్టార్ట్ అయింది. పలు కీలక అంశాలపై చర్చ అయితే జరుగుతూ ఉందన్నమాట. ప్రజెంట్ ఈరోజు మనకి ఇప్పుడు చూసుకుంటే సీఎం జగన్ అధ్యక్షతన ap cabinet meeting అయితే ప్రారంభమైంది. సచివాలయంలో మీటింగ్ అయితే ప్రారంభమైందన్నమాట. సీఎం జగన్ అధ్యక్షతన అయితే ఈ మీటింగ్ అయితే జరుగుతుంది. మొదటి సచివాలయం మొదటి బ్లాక్లో మంత్రివర్గ సమావేశం అయితే అయిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఇక్కడ సమావేశాలను తేదీలు ఖరారు కూడా చేయబోతున్నారు. అయితే పలు కీలక ఇతర కీలక అంశాలపై కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నారు. అలాగే పలు బిల్లులు కూడా ఆమోదం అయితే తెలపనున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఆల్రెడీ ఉద్యోగ సంఘాలు కూడా విన్నవించడం అయితే జరిగిందనమాట. ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కూడా ఎజెండాలో పెట్టండి అని చెప్పేసి గతంలోనే అంటే రెండు రోజుల క్రితమే ప్రభుత్వానికి విజ్ఞప్తి అయితే చేసిన ఉద్యోగ సంఘాలు. సో మరి దానికి సంబంధించి ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఎటువంటి ఎజెండా పెట్టారు ఏంటనేది అయితే మనకి ఈ మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత అయితే తెలుస్తుంది అనమాట. ప్రజెంట్ మీటింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు మళ్ళీ వీడియో రూపంలో నేను క్లియర్గా తెలియజేస్తాను ఏం చెప్పారు ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.